హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము వరుణ్ తేజ్ గారి మూవీ షూటింగ్ లో ఉన్నాం.
కరెక్ట్ చేసి మళ్ళీ పెట్టేదానికి కష్టం
మనతో పాటు ఎవరెవరు ఉన్నారో చూపిస్తాను చూడండి. సో అంటాడా మన మూవీ ఆర్టిస్ట్ నారాయణ గారు, ఎన్నో మూవీస్ లో చూస్తుంటాం.
నారాయణ స్వామి గారు.
నారాయణ స్వామి.
నారాయణ స్వామి ఎన్నో మూవీస్ లో చూస్తుంటాం. ఆ, చాలా హ్యాపీగా ఉంది సార్ మిమ్మల్ని మీట్ అవ్వడం. కళాకారులు అంటే మాకు చాలా అభిమానం, చాలా ఇష్టం కూడా.
Thank you, thank you.
అలాగే సురేష్
ఓకే, ఇక్కడ ఉన్నారు.
నాకు కూడా మీరంటే, నాకు మీరంటే మీ మామ, చిన్న మామ గారి ఆయన అది డాన్స్లు అని, మరి మన సురేష్ బాబు ఆయన వాళ్ళు.
ఇంకొక విషయం, సురేష్ బ్రో, మా పక్క పక్క ఊర్లో అసలు మాకు తెలియనే లేదు.
చిన్న కామెంట్, మంచి మంచి కామెంట్, మంచి మంచి ఇది.
సురేష్ బ్రో, హాయ్ బ్రో, తెలుసు కదా ఎవరు?
హాయ్ సురేష్ గారు, బాగా గురు
సురేష్ గురు కామెడీలు దుమ్ము దులిపేస్తుంటాడు, ఇన్స్టా యూట్యూబ్ మొత్తం షేక్ ఇస్తుంటాడు పొట్టి మామ ఊపినట్టు.
సురేష్ గురు పదాలను పల్టీ కొట్టిస్తుంటాడు.
సో చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ రోజు మేము వరుణ్ తేజ్ గారి మూవీ షూటింగ్ లో ఉన్నాం. డైరెక్టర్ గారు వచ్చి మేర్లపాక గాంధీ గారు. సో నా పేరు కూడా ప్రజ్వల్ మేర్లపాక, ఇంకా హ్యాపీగా ఉంది, ఇద్దరితో ఒకే పేరని.
అడిగాడు
సో ఫస్ట్ ఫైవ్ ఎంటర్టైన్మెంట్స్ అనమాట. సో హ్యాపీ, అందరం ఒక స్క్రీన్ మీద రాబోతున్నారు. Thank you so much, thank you, thank you.
sir బాది
Suresh bro, ఏం బ్రో, ఏం మాట్లాడలేవా?
మాట్లాడాలనుకున్నాడు, కానీ ట్రైన్
నిద్రపోయినావా? ఓన్లీ వీడియోస్ లోనే, దీంట్లో మాట్లాడవా?
కానీ ట్రైన్లో.